ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న పీసెస్ డ్రెస్సెస్ కుట్టినప్పుడు మిగిలిపోతే వాటిని వేస్ట్గా పారేయకుండా దీన్ని యూస్ చేసి ప్లెయిన్ డ్రెస్సెస్కి applic work లాగా చేస్తే మంచి క్లాసీ వర్క్ వస్తుంది తెలుసా. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఫుల్గా ఉన్న ఫ్యాబ్రిక్లో నుంచి మీకు కావాల్సిన వర్క్ పీస్ ఏదో దాన్ని సపరేట్గా ఈ విధంగా కట్ చేయండి. సపరేట్ చేసిన తర్వాత ప్యాచ్ ఎడ్జెస్ చుట్టూరు కూడా ఈ విధంగా దారం పోగులు వస్తున్నట్టు అవుతూ ఉంటాయి కట్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్. దీన్ని నీట్గా చేయడం కోసం నేను ఇక్కడ అగరబత్తులు తీసుకున్నాను. ఇది అందరి ఇళ్లలోనూ దొరుకుతాయి, near by fancy store, general స్టోర్స్లో కూడా ఈజీగా దొరుకుతాయి. ఈ అగరబత్తుల్ని యూజ్ చేసి ఫ్యాబ్రిక్ ఎడ్జ్ని ఈ విధంగా లైట్గా, మరీ దగ్గరగా కాదు, కొంచెం లైట్ లైట్గా కాలిస్తే ఎడ్జెస్ అన్నీ నీట్గా అయిపోతే దారం పోగులు రాకుండా నీట్గా ఉండింది. మగ్గం వర్క్ చేసేటప్పుడు కూడా ఈ మెథడ్ని యూజ్ చేస్తారు. అండ్ అలాగే యాప్లిక్స్ వర్క్స్ చేసేటప్పుడు కొన్ని టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఈ విధంగా యూజ్ చేస్తారనమాట. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టిప్స్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే లేట్ చేయకుండా ఫాలో చేసేయండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు స్లోగా జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే చేతులు కాలుతాయి. చిన్న చిన్న పీసెస్ని ఈ విధంగా చేసేటప్పుడు సో జాగ్రత్తగా చేయండి. ఈ విధంగా చుట్టూరు మొత్తం కూడా ఎడ్జెస్ని నీట్గా కాల్చిన తర్వాత నేను ఈ ప్యాచెస్ని ఎక్కడైతే డ్రెస్కి అటాచ్ చేయాలనుకుంటున్నానో ఆ ప్లేస్లో ప్యాచ్ని పెట్టుకొని ప్యాచ్కి చుట్టూరు అవుట్లైన్ మొత్తం సూది దారంతో టాకాలు వేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఫాలో చేసేయండి. Thank you.